జనం మన మధ్యలో తయారవుతూ ఉంటే, ఆ తల్లిని పట్టించుకోనటువంటి జనం మన మధ్యలో తయారవుతూ ఉంటే, పూజ్య స్వామీజీలు చెప్పినట్లుగా ముప్పై నుండి నలభై సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి యువత, ఇంకా చెప్పాలంటే ఈరోజు పదహైదు సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి ఈ జనరేషన్ ఏదైతే ఉందో ఇది పక్కదారి పడుతూ ఉంటే రేపు నీ కుటుంబానికి రక్షణ ఉందా? సమాజం ఆలోచింప ఆలోచన చేయాలి. సమాజాన్ని ఆలోచింప చేయవలసినటువంటి బాధ్యత ధర్మాచార్యులుగా మన అందరి మీద ఉంది. ఎక్కడికి వెళ్ళినా జనం బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. దానికి అనేకమైనటువంటి ఉదాహరణలు మనం చూశాం. బ్రహ్మంగారి రథయాత్ర రెండు వేల ఇరవై మూడులో చేస్తే ఈ గ్రామాల మధ్యలో పరస్పర వైవిధ్యాలు ఉంటాయి, వైరుధ్యాలు ఉంటాయి, అంత కలహాలు ఉంటాయి. గ్రామంలోని ఒక కుటుంబంలోని రకరకాలైనటువంటి భావజాలం ఉంటుంది అని మేము భయపడ్డాం. కానీ ఒక్కొక్క గ్రామంలో అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు బ్రహ్మరథం పడుతూ ఉంటే వేకువజామున మూడు గంటల ప్రాంతంలో సోమిరెడ్డిపల్లె అనేటువంటి చోట సేవా బస్తీల్లో యుగంధర్ అనేటువంటి వ్యక్తి మన ప్రచారకు వచ్చి వేకువజామున మూడు గంటలప్పుడు ఉపన్యాసం చెప్తూ ఉంటే రెండు వందల మంది గ్రామస్తులు అక్కడ ఉంటే ఆయన ఆశ్చర్యపోయారు. మేము మామూలుగా పదకొండు గంటలకు అక్కడ చేరుకోవాల్సింది ఆలస్యమైంది, వేకువజామున మూడయింది. సమాజం సిద్ధంగా ఉంది, ఎదురు చూస్తూ ఉంది. ఆ దువ్వూరు దగ్గర ఉన్నటువంటి అరుంధతి నగర్లో ఆ పాదయాత్ర జరిగిన తర్వాత అప్పటికప్పుడు స్వామి చేతితో దీపం వెలిగించాలి, కొబ్బరికాయ కొట్టించాలి అని చెప్పి స్వామి రావటం మన అదృష్టం అని అనుకున్నారు. అటువంటి భావన కలిగినటువంటి వ్యక్తుల్ని కలవడం నా అదృష్టం అని చెప్పి నేను అనుకున్నాను. అక్కడికి వెళ్ళినప్పుడు వారు ఇంట్లో ఫోటో, హిందూ దేవీ దేవతల ఫోటో లేనటువంటి వారు అప్పటికప్పుడు మన పిల్లల దగ్గర ఉన్నటువంటి ఫోటోలు తీసుకొని అక్కడ పెట్టి ఏదో ఒక కుందో ప్రమిదో అక్కడ పెట్టేసి స్వామి మీ చేత్తో దీపం వెలిగించాలి అనంటే నాకు ఒళ్ళంతా కూడా పులకించిపోయింది. కొబ్బరికాయలు కొట్టి ఈ ప్రాంతము ఈ ప్రాంతము రెండూ కూడా వాసిపోయాయి, దాదాపుగా కలిసిపోయాయి. ప్రతి ఇంట్లోనూ కొబ్బరికాయ కొట్టాము, ప్రతి వీధిలోనూ వారు పోసుకొని తీసుకొని వెళ్ళారు. ఇది జరిగింది మనకి ఇక్కడ ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలోనే. ఆ తదుపరి పరిణామం ఏమిటి అంటే ఆ గ్రామం నుండి మన ప్రతి విభాగానికి సంబంధించినటువంటి కార్యకర్తలు సిద్ధమయ్యారు. భజ భజన సంఘం ప్రారంభమైంది. ఎక్కడో ఆంజనేయ స్వామి ఆలయం వెలిసింది. ఆంజనేయ స్వామి ఆలయ కేంద్రంగా ఈరోజు భజనలు జరుగుతున్నాయి, సత్సంగాలు జరుగుతున్నాయి, సామూహిక హారతలు జరుగుతున్నాయి. పిల్లల్ని కూర్చోబెట్టుకుని నాలుగు మంచి మాటలు చెబుతూ ఉన్నారు. ఏ గ్రామానికి వెళ్ళినా ఇటువంటివి కొన్ని వందల ఉదాహరణలు మన కంటి ముందు కనపడుతూ ఉన్నాయి.
మనం చేయవలసింది గ్రామాల్లోకి వెళ్ళ వెళ్ళటమే. మనం పిల్లల మీద దృష్టి పెట్టాలి, యువత మీద దృష్టి పెట్టాలి. మనకి దీపాలు అమ్మలు, ఆ స్త్రీమూర్తుల యొక్క ఆలోచన ధారణి. నేను ఈ కుర్చీలో కూర్చోకపోతే ఎవరో ఒకరు వచ్చి కూర్చుంటారు, నేను కూర్చుంటే మరొక కుర్చీ వాళ్ళు కూర్చు ఆలోచన చేస్తారు, ఎక్కడ ఉందా అని వెతుకుతారు. నన్నైతే లేపలేరుగా. మన ప్రజల హృదయాలలో ఈ ధర్మానికి సంబంధించినటువంటి బీజాలు మనం వెళ్ళి వేసిన తర్వాత మరొక బీజానికి ఎక్కడ అవకాశం ఉంది? మనం దాన్ని ఆ క్షేత్రాన్ని అలా వదిలిపెడుతూ ఉన్నాము. పిల్లవాడిని తీసుకుని గుడికి వచ్చేది లేదు, భార్యాభర్తలు కలిసి ఆలయ కేంద్రానికో ఆశ్రమ కేంద్రానికి వచ్చేది లేదు. ఇటువంటి పరిస్థితుల్లో హిందూ సమాజాన్ని టార్గెట్ చేసినటువంటి వ్యక్తులు ఇందాక మన పెద్దలు చెప్పినట్లుగా చాలా మంది ఉన్నారు. ఖాళీగా ఉన్నటువంటి క్షేత్రం, మీ పొలం మీరు వ్యవసాయం చేయటం లేదు కదా, నాకు కౌలుకి ఇవ్వండి అని చెప్పి అడిగేటువంటి వాళ్ళు ఉంటారు. మనం వ్యవసాయం చేస్తుంటే ఎవరు అడుగుతారు? కాబట్టి ఈ హృదయాలన్నీ కూడా హిందూ సమాజానికి సంబంధించినటువంటి ఆ హృదయ క్షేత్రాలన్నీ కూడా మనం ఏ గింజలు ఏ ధర్మ బీజాలు వేయగా అవి ఖాళీగా ఉన్నాయి. మనం వాటిని పూరించవలసినటువంటి అవసరం ఉంది. మరొకరికి ఎవరికి కూడా అవకాశం ఉండదు. ఈ చేతిలో వజ్రము, ఈ చేతిలో రంగురాయి పెట్టుకున్నప్పుడు వజ్రము యొక్క విలువ తెలిసిన వాడు ఎవరైనా రంగురాయి వైపు పరిగెత్తుతాడా? రెండు చేతుల్లో పట్టుకున్నటువంటి వ్యక్తి ఎక్కువ రంగురాళ్ళ వైపు పరిగెడుతున్నారు, ఎక్కువ రంగురాళ్ళ వైపు పరిగెడుతున్నాడని బాధపడుతూ ఉన్నాడంటే ముందు ఇతను ఈ వజ్రం విలువ వాళ్ళకి చెప్పాడా? మన ఘోషను ప్రక్కన పెట్టి మనం ఈ ధర్మం యొక్క గొప్పతనాన్ని సామాన్యుడికి తీసుకుని వెళ్ళామా? తీసుకుని వెళ్ళాలి. అక్కడ ఉన్నటువంటి సమస్యలేంటో మనం చూడాలి. అనారోగ్యంతో ఉన్నటువంటి వారిని చూడడానికి మనకు సమయం లేదు. కుటుంబం కష్టంలో ఉంటే ఓ ఫోన్ చేసి, ఈరోజు కమ్యూనికేషన్ పెరిగింది, ఫోన్ని నిరోధించడం మనకి ఎవరికి సాధ్యం కాదు. కత్తి ఒకటే, కూరగాయలు కోసి కడుపు నింపవచ్చు, గొంతులు కోసి జీవితాలు అంతం చేయవచ్చు. కానీ కడుపు నింపేటువంటి ఆలోచన గొప్పది. ఈరోజు సెల్ ఫోన్ ఉంది, ఆ ఒక్క ఫోన్ చేయవచ్చు. ఒక ఫోన్ చేసి ఏంటి మీకు బాగలేదట, ఎలా ఉన్నారు, ఏమిటి అని అడగవచ్చు. గ్రామ సంకీర్తనలు చేయవచ్చు. గ్రామంలో ఉన్నటువంటి ఆలయానికో ఆశ్రమానికో ఆ జనాన్ని అనుసంధానం చేస్తే జరగవలసింది జరగదా? మనం మన భగవంతుని మనం నమ్ముతున్నాం కదా. కేవలం జీవం లేనటువంటి ఒక డివైస్ కారులో ముందు డాష్ బోర్డు దగ్గర సెల్ ఫోన్ పెడితే ఛార్జింగ్ అయ్యేటువంటి ప్రక్రియ, ఏ పిన్ను గుచ్చవలసిన పని లేదు, ఏ కనెక్షన్ ఇవ్వవలసిన పని లేదు, కేవలం అక్కడ పెడితేనే ఛార్జింగ్ అవుతుందని మనకు తెలుసు కదా. టెక్నాలజీ పెరిగింది కదా, మనకి ఇంత అర్థమైంది కదా. దేవాలయ కేంద్రం దగ్గరికి తీసుకొని వెళ్ళి వారిని కూర్చోబెడితే అక్కడ ఉన్నటువంటి ఒక దివ్యమైనటువంటి శక్తి, ఆ ప్రభావం వారిని మార్చదా? వారిలో ఆ చైతన్య స్రవంతిని తీసుకుని రాదా? తీసుకుని వస్తుంది. మనం చేయవలసింది ఏమిటి అంటే మన మన గ్రామమే మన స్వర్గసీమ కావాలి. ముందు మన గ్రామం మీదే మనం దృష్టి పెట్టాలి. మన ఆశ్రమము, మన కేంద్రము ఏ గ్రామంలో ఉందో ఆ గ్రామము, ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి గ్రామాలు మన కార్యక్షేత్రాలు కావాలి. వాటి మీద దృష్టి పెట్టాలి. అక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి మనం ఆలోచన చేయాలి. మన పరిధిలో ఉన్నటువంటిది ఏమిటో మనం ఆలోచన చేసుకోవాలి. వాళ్ళని వ్యసనాల నుండి బయటకు తీసుకురావడానికి కూర్చోబెట్టుకొని భుజం మీద చేవేసి, నానా నీ జీవితం ఏంట్రా, నువ్వు ఎంత, నీ దగ్గర ఇంత గొప్ప ప్రతిభ ఉంది, దీన్ని ఎందుకు వృధా చేస్తున్నావు అని ఆ గ్రామంలో ఉన్నటువంటి ఓ పిల్లవాడి మీద అలా భుజం మీద చేయి వేసి మనం మాట్లాడితే మారినటువంటి పిల్లల్ని నేను చూడలేదు. మీరు ఎవరన్నా చూసారేమో నాకు తెలియదు. దానికోసము రెండు వేల పదిలో ఇక్కడ ఆశ్రమం పెట్టినప్పుడు పిల్లలతో కలిసి నేను క్రికెట్ ఆడాను, కాషాయం కట్టి. వారితో కలిసి నేను క్యారం బోర్డు ఆడాను, చెస్ ఆడాను, వారితో కలిసి నేను మాట్లాడాను. ఇప్పటికి కూడా పిల్లలతో కూర్చుంటే నాకు సంతోషంగా అనిపిస్తుంది. కొంచెం స్వామీజీలు చాలా మంది అదే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. పిల్లలంటే వారికి ప్రాణం, పిల్లలతోనే కాలం గడుపుతూ ఉన్నారు. వారిని తయారు చేసేటువంటి పనిలో మీలో చాలా మంది ఈ పని చేస్తున్నారు. కాకపోతే మళ్ళా మరొకసారి మనం గుర్తు చేసుకుంటున్నాం, మన చుట్టూ ఉన్నటువంటి సమాజాన్ని మనం పరిశీలించాలి. ఒక రైతు పైరును పరిశీలించి నీరు ఎప్పుడు పోయాలి, ఎప్పుడు కలుపు తీయాలి, ఎప్పుడు ఎరువు వేయాలి, ఎప్పుడు కోత కొయ్యాలి అని ఆలోచన చేసినట్లుగా మన చుట్టూ ఉండేటువంటి సమాజాన్ని కానీ మనం పరిశీలన చేయగలిగితే అందులో ఉండేటువంటి సమస్యలు మనకు అర్థమవుతాయి, సమాధానాలు మనకు తెలుస్తాయి. ఈ విధంగా మనమంతా కూడా ముందుకు సాగేటువంటి ప్రయత్నం చేద్దాం. మీ అందరి యొక్క ఆశీర్వాద బలంతో మమ్మల్ని కూడా, అంటే ఈ ఆశ్రమాన్ని కూడా ఆ పదంలో ముందుకు తీసుకుని వెళ్తుంది అని చెప్పి భావిస్తూ, ఇంతమంది మహాత్ములు ఈ కేంద్రానికి విచ్చేసి ఇక్కడ మీ పాదం మోపి ఈ భూమిని పవిత్రం చేశారు. ఈ ప్రజల యొక్క అదృష్టాన్ని, దిశను, దశను మార్చారు. మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.